అది తేలికైనా లేక కఠినమైనా మీ లక్ష్యంపై నుండి దృష్టిని ఎప్పుడూ కోల్పోకండి. తేలికైనవి ఎక్కడికి దారి తీయకపోవచ్చు. కఠినంగా అనిపించేవి గట్టిగా ప్రయత్నిస్తే ఖచ్చితంగా ఎక్కడికో ఒక్కడికి దారితీస్తాయి. కానీ వీటన్నిటికంటే ముఖ్యంగా ప్రశ్న అది తేలికగా ఉండటం లేదా కఠినంగా ఉండటం గురించి కాదు. అసలు ప్రశ్న అవసరమైన దాన్ని మీరు అనాయాసంగా చేయగలరా లేదా ప్రతిదాన్ని భారంగా మార్చుకుంటారా? ఇదే అసలైన ప్రశ్న. ఏ పరిస్థితి నిజంగా తేలికైనది కాదు, అలాగే కఠినమైనది కాదు. దాన్ని తేలికగా మార్చేది మీరే అనాయాసంగా చేసినప్పుడు. అలాగే దాన్ని కఠినంగా మారుస్తారు ప్రతిదాన్ని భారంగా మార్చుకున్నప్పుడు. మీ జీవితం తేలికగా సాగాలి. అప్పుడు అత్యంత తీక్షణమైన పనులను, ఇతరులు కఠినమని భావించే వాటిని కూడా మీరు అనాయాసంగా చేస్తారు. ఎందుకంటే మీరు తేలికైన స్థితిలో ఉన్నారు. మిమ్మల్ని తేలికైన స్థితికి తెచ్చుకోండి.